ఓం శ్రీమాత్రే నమః. అందరికీ శ్రావణ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ చాలా చాలా బాగా చేసుకోవాలని, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది, ఏంటి, మా ఇంటి వరలక్ష్మీదేవి పూజ ఎలా చేసుకున్నది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇంకా నేను నైట్ అన్నీ ఇలా క్లీన్ చేసుకుని చక్కగా ముగ్గులను పెట్టుకున్నాను. నేనైతే ఇప్పుడు త్రీ థర్టీకి అయితే లేచి ఇంకా స్నానం అది చేసేసి ఇక్కడ నుంచి పనులన్నీ స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ త్రీ థర్టీకి లేచాను. మామూలుగా అయితే త్రీకి లెగుద్దాం అనుకున్నాను, కానీ కొంచెం భయం వేసేసి త్రీ థర్టీకి అయితే లేచాను. నిన్న నైట్ సగం పని అంతా క్లియర్ చేస్తాను, ముగ్గులు పెట్టేయడం, అలాగే బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అంతా డెకరేషన్ డెకరేషన్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడు స్టవ్ నేను అన్నీ క్లీన్ చేసిన మనసు అయితే ఒప్పదు కదా పూజలు చేసేటప్పుడు మళ్ళీ నీట్గా కడిగి, అంటే మరొకసారి కడగకపోయినా కనీసం పొడి క్లాత్ తుడిచేసి ముగ్గది పెట్టుకొని మనమైతే స్టార్ట్ చేస్తాం పూజ. నిన్న నైట్ నేను అన్నీ క్లీన్ చేసేసాను, ఎక్కడొక్కడ అన్నీ సర్దేసిన తర్వాత ఇంక నైట్ అతను టిఫిన్ చేశాక పాలైతే మరగబెట్టాను కదా, అందుకని చెప్పేసి మళ్ళీ స్టవ్ అదంతా క్లీన్ చేశాను. క్లీన్ చేసి మళ్ళీ ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి ప్రసాదం చేస్తాం కాబట్టి అతనికి మళ్ళీ చేశాను కదా, అందుకని మరొకసారి అయితే నీట్గా తుడిచాను. ఇంకా బ్యాక్ సైడ్ ఏంటి స్వస్తిక్ వేసాను అంటే, నేను ఏదైనా ప్రత్యేకించి ఇప్పుడు సపోజ్ వరలక్ష్మి వ్రతం అనుకోండి, అలా వినాయక చవితి అనుకోండి, అలాంటి దానికైతే వేస్తూ ఉంటాను. కాకపోతే ఎప్పుడు మీకు నేను చూపించలేదు, కాకపోతే మీతో షేర్ చేసుకుందాం అనేది అయితే చూపించాను అనమాట. ఇంకా పసుపు కుంకుమతో శుభ్రంగా ఫస్ట్ అయితే అగ్నిదేవుడికి పూజ చేసేసి మనం వంటలు అయితే స్టార్ట్ చేద్దాము. ఇది వంటలు అవుతూ కూడా నేను ఇంట్లో దీపం పెట్టుకుందామని డిసైడ్ అయ్యాను. ఇంకా ఇప్పటికిలా అన్నీ పెట్టుకున్నప్పటికీ ముగ్గులన్నీ వేసేసరికి ఫోర్ అయ్యింది. ఫోరా త్రీ ఫార్టీ ఫైవ్ అయ్యిందనమాట. త్రీ ఫార్టీ ఫైవ్ ఫోర్ అయ్యింది. ఇంకా అవన్నీ నేను నైట్ కొంచెం ముగ్గది వేయలేదు కదా, అందుకని ఇప్పుడు వేసాను. చక్కగా సుప్రభాతం అయితే వేసేసి అప్పుడైతే పూజ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సుప్రభాతం కూడా చాలా చిన్న సౌండ్ పెట్టానండి, ఎందుకంటే నాది కొంచెం పొల్యూషన్ వాయిస్ కాబట్టి అంత సైలెన్స్ అయితే నేను ఉండలేను, అందుకని చెప్పేసి కొంచెం అయితే సౌండ్ అయితే పెట్టుకున్నాను అనమాట. నేను నైట్ ముగ్గులు వేసుకోవడం సగం పని అయితే నాకు అయిపోయింది. ఎందుకు అంటే అది ముగ్గులు వేయడమే చాలా టైం పట్టేస్తుంది నాకు, అందుకని చెప్పేసి ఇంకా అచ్చులతో కూడా వేసేయచ్చు, కాకపోతే అది నాకు నచ్చదు. ఇగోండి నాకు ఈవిడ తోడు అనమాట, ఎప్పుడు కూడా లెగుస్తుంది. కరెక్ట్ ఫోర్ అయింది, బయటకైతే వచ్చాను. ఇంకెవరు తిరుగుతున్నారా లేదని ఒకసారి చెక్ చేశాను. నేను దీపం అంతా పెట్టుకునేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంట్లో రెగ్యులర్గా ప్రతిరోజు ఎలా ప్రతి శుక్రవారం ఎలా పెట్టుకుంటానో అలా పెట్టుకున్నాను. ముగ్గులు ఏంటంటే అచ్చులతో వేసేస్తే ఈజీగా అయిపోతుంది, కాకపోతే నాకు అది కొంచెం ఒక్కోసారి నచ్చుతుంది, ఒక్కోసారి నచ్చదనమాట. అందుకని చెప్పేసి నేను సగం అలాగా సగం ఇలాగా వేస్తాను. ఇంక మొత్తం ఇల్లంతా శుభ్రంగా ధూపం వేసేసి ప్రతిరోజు ప్రతి శుక్రవారం ఎలా అయితే మనం నేను పూజ అయితే స్టార్ట్ పూజ చేసుకుంటాను ఇంట్లో, అలా పువ్వులు పెట్టడానికే నాకు కనీసం ఎలా చూసుకున్నా చాలా టైం పడుతుంది. అంటే టైం అంటే మాది స్పేస్ తక్కువ కాబట్టి అలా అలా అడ్జస్ట్ చేసి ఫోటోలు అవి కదలకుండా అలా పెట్టుకుంటాను. పైన కింద చక్కగా దీపం అయితే అయిపోయిందండి. ధూపం కూడా ఫుల్గా వేసేసాను. ఇంకా పువ్వులు తెచ్చిన వరకు చిన్న రెడ్ రోజెస్ చామంతులు అయితే పెట్టాను అనమాట. మొన్న అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు చాలా చిన్న చామంతులు దొరికాయి. ఇవి చూడండి ఎంత పెద్ద పెద్దలు ఉన్నాయో. అది చిన్నలు ఎంచేసి పెట్టాను కాబట్టి అంత చిన్నగా ఉన్నాయి. ఇంకా దీపం అయ్యేలోపు ఒక పక్క పెసరపప్పు పెట్టాను బూరెల కోసం, ఒక పక్క పులిహోర కోసం రైస్ కూడా పెట్టాను. ఇవన్నీ చేసేలోపు ఇంకా అట్లా దీపం పెట్టేలోపు ఇవైతే ఉడికిపోయాయి అనమాట. పెసరపప్పు బూరెలు, ప్రసాదం బూరెలు ఎలా చేస్తారో మీకు తెలుసు. ఈసారి ఎప్పుడైనా నేను అంటే దేవుడి కోసం కాక ప్రత్యేకించి చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఇంకా ఈ ఉండలన్నీ చుట్టడం కూడా పాప లెగిస్తే కొంచెం స్నానం అది చేసేసుకుంటే తనైతే చుట్టేది. కాకపోతే ఈసారి తనకు కొంచెం హెల్త్ బాగోలేదు, జ్వరం అది వచ్చినట్టుందని చెప్పేసి నేను లేపలేదనమాట. మామూలుగా అయితే తను లెగిసి నాకు వినాయక చవితికైనా ఈ శ్రావణ శుక్రవారంకైనా కొంచెం హెల్ప్ అయితే చేస్తారు. వినాయక చవితికి అయితే మొత్తం వాళ్ళకే అప్ చెప్పేస్తున్నా, రౌండ్ ఉండ్రాలు అవన్నీ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, అందుకని ఇవైతే మాత్రం పాప చేస్తుంది. కాకపోతే ప్రజెంట్ తనకి హెల్త్ బాగోలేదు కదా అని చెప్పేసి ఎప్పుడు అస్సలు ఎక్కువ చేయను. నా రెసిపీ నా డైలీ వ్లాగ్స్ కనుక మీకు ఫాలో అవుతే నేను ఏ వెరైటీ ఎన్ని చేస్తానో మీకు అర్థమవుతుంది. దగ్గర దగ్గర అమ్మవారికి ఒక తొమ్మిదో పదకొండో వెరైటీస్ చేస్తాను. కానీ ఏవి కూడా పదకొండు ఇరవై బు పెసరపప్పు బూరెలు కనీసం ముప్పై ముప్పై కూడా అవుతాయి, అవ్వ పాతికేలు అవుతాయి అంతే, అంతకు మించి అవ్వవు. అంతే అండి, అంతకు మించి చెయ్యే చేయను అనమాట. ఇవి ఏంటంటే మొన్న అపార్ట్మెంట్లో నాకు ఇచ్చారని చెప్పాను కదా, కాత్యాయని వ్రతం అని చెప్పేసి వాళ్ళు చేశారు అప్పాలన్నమాట. ఆంటీకి అడిగాను ఎలా ఎప్పుడు కూడా గోధుమ నూక కక్కరాలే చేస్తాను. చాలామందికి ఆ కక్కరాలు ఎలా చేయాలో కూడా తెలీదు. అంటే నాకు కక్కరాలు అంటే ఇక్కడ ఎవరికైనా ఏదైనా స్వీట్ కక్కరాలంటే ఏంటి సంధ్య కక్కరాలు చెప్తున్నావు అని అడుగుతారు చాలామంది. అయితే ఇలా చేస్తారంటే ఓహో ఇవా మాకు తెలియదు అంటారు. కాకపోతే ఆహా అప్పుడు నాకు ఆహా ఈ రెసిపీ కూడా తెలియని వాళ్ళు ఉంటారా, ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తానని చెప్పేసి అనుకునేదాన్ని. ఈసారి ఎప్పుడైనా మీతో షేర్ చేస్తాను. షేర్ చేశానో లేదో కూడా నాకైతే గుర్తులేదు, కాకపోతే మళ్ళీ నేను చేస్తాను. ఇంకా ఆంటీ చెప్పారనమాట, ఆంటీ ఏటంటే ఇంత సాఫ్ట్గా భలే ఉన్నాయి ఆంటీ అంటే, వీటిని గోధుమ నూక గోధుమ పిండి కలిపి చేస్తారమ్మా చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటే, నాకు కాత్యాయని వ్రతం ఇచ్చారు కదా అప్పుడు ఇచ్చారు. అది నేను నా రెసిపీ కనుక్కొని చేశాను. ఈసారి ఎప్పుడైనా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రజెంట్ మనకు టైం లేదు కాబట్టి. ఇంకా ఇవన్నీ అవుతుంటే కక్కరాలు చుట్టేసాను, కొబ్బరి ఉండలు చుట్టేసాను, అలాగే బు పెసరపప్పు బూరెలు చుట్టేసాను. ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఈలోపు వడలు కూడా నేను కొంచెం వడలు కూడా మహా అయితే ఒక పదకొండు ఇలా అయ్యాయి అనమాట. పెరుగు వడ చేశాను, పాకం వడ పెట్టాను. వాటి కోసం వచ్చి ఫస్ట్ వడలు అయితే వేసేస్తున్నాను. ఇంకొకటి వడలు ఏంటి ఇలా అడ్డుదిడ్డిగా వచ్చాను ఏమనుకోవద్దండి. రీసెంట్గా నేను రీల్స్లో చూశాను, చాగంటి గారు ఇంకెవరో చెప్పారు, అతని పేరు నాకైతే తెలీదు. అతను ఏమన్నారంటే ఒక ఎడం చేయి దేవుడు ప్రసాదాలు ఒక ఎడం చేయి వాడేసి అందులో వడ వేసుకొని మళ్ళీ నూనెలో వేసి అన్నిటికీ ఎడం చేయి వాడకూడదమ్మా, కుడి చేయి వాడాలి అది చెప్పారు నాకు. అలా ఒక్కొక్క చేయితో వేయడం, అలా అష్టవంకర్లు తిరిగే వడలు అనేది ఒకసారి మనకు అది తప్పు అయిన తర్వాత అది డెసిషన్ మనం తీసుకోలేమన్నమాట. అందుకని అతను చెప్పిన <laughs> ప్రకారంగా అది తప్పు అని అన్నారు కాబట్టి ఇంకా సింగిల్ హ్యాండ్తో నేనైతే వడలు వేశాను. నాకు ముందే రెండు హ్యాండ్లు వేసి వాడితేనే వడ అడ్డు సరిగా రాదు, అడ్డు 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 అడ్డుకు తిరుగుతూ ఉంటుంది. దానికి తోడు ఒక చేతితోని వేలు మధ్యన వేయాలంటే నాకు కొంచెం టాస్క్ అనే చెప్పాలి. కానీ మొత్తానికైతే వేసేసాను అనమాట. వడలు అయిపోయి ఒక పక్క బూరెలు కూడా చేసేసి బూరెలు కూడా వేపేసి అలాగే కక్కరాలు కూడా వేపేసాను, అదే అప్పాలు కూడా వేపేసి అవి పెట్టేసి వంటలన్నీ ప్రిపేర్ చేశాను. ఒక చింతపండు పుల్ల ఒక్కటే మర్చిపోయాను అనమాట.
సారీ సారీ చెప్పడం మర్చి ఇవి ఏంటి అంటే నిన్న నైట్ ఇవైతే ప్రిపేర్ చేశాను. నీట్గా స్నానం అది చేసేసి అమ్మవారి అంటే వరలక్ష్మి వ్రతంకి కావాల్సినవన్నీ తొలిత అమ్మవారి పాదాలతోనే స్టార్ట్ చేశాను. ఈ అమ్మవారి పాదాలు అయితే చేశానండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే అబ్బబ్బా చాలా బాగా వచ్చాయి. మీకు రియల్గా ఈ పువ్వులు అది పెట్టకుండా నేను ఉన్న ఫోటో అయితే మీకు యాడ్ చేస్తాను, చూడండి ఒకసారి. ఒట్టి పసుపు ముద్దతో చేశాను అనమాట. ఇదేంటంటే మనం స్టిక్ పెట్టుకుంటాం కదా, ఆ స్టిక్ని పారాన్లా ప్రిపేర్ చేసేసి కుంకుమ అలా చిన్న చిన్న స్టిక్కర్స్ తాడుతో డెకరేషన్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అసలు మేకింగ్ వీడియో చేద్దాం అనుకున్నాను, కాకపోతే అంత పర్ఫెక్ట్గా వస్తుందా రాదా అని చెప్పేసి నేనైతే చేయలేదు. ఈసారి ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు నేను అమ్మవారికి చేసిన ప్రసాదాలు అయితే చెప్పేస్తాను చూడండి. ఆల్రెడీ పెరుగువడ చేశాను, పాకం పాకంగారి చేశాను, పులిహోర చేశాను, దద్దోజనం చేశాను, అలాగే కొబ్బరి బూరెలు చేశాను, అప్పాలు చేశాను, మళ్ళీ ఇంకేం చేశాను మర్చిపోతున్నానండి. ఇంకేం చేశాను ఒక్క నిమిషం, మళ్ళీ నాకు కొంచెం మతిమరుపు కదా గుర్తుండదు. పులిహోర చేశాను, వడపప్పు, పానకం, దద్దోజనం, అలాగే చలిమిడి, మళ్ళీ కొమ్ము శనగల ఫ్రై కూడా చేశాను. మళ్ళీ ఇతను ఎప్పుడు కూడా రెగ్యులర్గా మేము ఎన్ని స్వీట్స్ చేసినా అతనైతే స్వీట్ తెస్తూ ఉంటారనమాట, తెస్తారు ఆ స్వీట్స్. ఇలా మొత్తానికి అమ్మవారికి ఇచ్చేసి మొత్తం నీట్గా అన్నీ రెడీ చేసుకొని నేను కూడా శారీ కట్టేసి రెడీ అయిపోయినట. మా రెడీ అయిపోయాను. మా అమ్మవారు ఎలా ఉన్నారో ఒకసారి అయితే చెప్పండి. చాలా ఫస్ట్ టైం ఈ శారీ కట్టి ఇలా ఫేస్ పెట్టి నేనైతే అమ్మవారికి అయితే రెడీ చేశాను. కొంచెం నాకు అది తప్పో ఒప్పో నాకైతే తెలీదు, కానీ ఒక దగ్గర ఒకరు చెప్పారు, నేను ఒకరు విన్నాను. ఇలా మీరు పూజకి మీ ఏ ఏ ఆనవాయితీ ఉందో ఆనవాయితీ ప్రకారం పూజ అంతా చేసేసుకోండి, సైడ్ మాత్రం డెకరేషన్ కింద ఇలా చేసుకోవచ్చు అని అన్నారు. అప్పుడు డెకరేషన్ చేసుకోవచ్చు కదా అన్నారు కదా అని చెప్పేసి సైడ్ నా అమ్మవారికి ఇలా చిన్న ఫేస్ పిన్ నేను నైట్ తీసుకొచ్చి ఫేస్ ఇలా పెట్టేసి నిన్న నైట్ శారీ మొత్తం కట్టేశానండి అమ్మవారికి. ఎలా కట్టాలి ఏంటి అలా అనేసి, అంటే ఎప్పుడు మనకు అలవాట్లేదు, ఎప్పుడు చేయలేదు కదా అలా యూట్యూబ్లో చూశాను ఫస్ట్ ఎలా కట్టాలి ఏంటంటే. చాలా వీడియోస్ చూశాను, నాకు దగ్గర దగ్గర పదకొండున్నర అయిపోయింది, అయినా నాకు రాలేదు. సరే అని చెప్పేసి నా అంతట నేనే ప్లాన్ చేసుకొని అయితే కట్టాను. అమ్మవారు అయితే ఫస్ట్ టైం ఇలా నేను రెడీ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చిందా, ఏమైనా తప్పు చేశానా ఏంటనేది కూడా నాకు చెప్పండి. ఇలా పువ్వులతో వాటితో చక్కగా డెకరేషన్ అయితే చేశాను. మామూలుగా అయితే నేను హ్యాండ్స్ అవి యూట్యూబ్లో వీడియోస్ అది చూసి హ్యాండ్స్ కాళ్ళు పెడదాము అని అనుకున్నాను, కాకపోతే ఎప్పుడు పెట్టలేదు కదా. ఇంకా అమ్మవారికి అయితే దండం పెట్టుకొనేసి నేనైతే స్టార్ట్ చేసేసాను. చెప్పాను అమ్మవారికి, మాకు ఇది ఆనవాయితీ లేదు, జస్ట్ నేను సరదాగా నిన్ను ఇలా నా మనస్ఫూర్తిగా అలంకరించుకోవాలని ఇష్టంతో నేనైతే చేస్తున్నాను తల్లి, అది ఒప్పో తప్పో నాకైతే తెలీదు. అంటే మీకు ఇలా నేను రెడీ చేయడం నాకు చాలా ఇష్టం. నా పూజలు కానీ నా వ్లాగ్స్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. నాకేంటంటే పూజలు అవి నిండుగా ఉంటే చాలా ఇష్టం అనమాట. ఎంత కష్టపడి ఓపికగా చేస్తానో ఇంకా వాళ్ళు కూడా అమ్మవార్లు కానీ అయ్యవారు కానీ అలాగే బాగా చేయించుకుంటారు. అందుకని చెప్పేసి నా ఫస్టే దండం పెట్టుకున్నాను. మాకు ఇది ఆనవాయితీ లేదు, పాదాలు కూడా ఎప్పుడు నేను చేయలేదు ఏ ఇయర్ కూడా. ఎందుకో పాదాల దగ్గర అష్టోత్తరం అది చదువుకుంటూ కుంకుమ పూజ అది చేసుకోవచ్చు బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే నేను చేశాను. ఇంకా అమ్మవారు ఈ సంవత్సరం అంటే తప్ నాకు మనస్ఫూర్తిగా ఆమెకి ఎంత నాకెంతవరకు నా స్తోమత, నాకు ఎంతవరకు ఓపిక ఉందో అంత అందంగా రెడీ చేద్దాం అనుకుని అయితే నేనైతే చేశాను.
మొత్తానికైతే అమ్మవారికి అయితే ఇలా రెడీ చేశానండి. నెక్స్ట్ ఇయర్ చూద్దాం, ఇంకా మనకి అమ్మవారి దయ వల్ల మనకు అన్నీ పర్ఫెక్ట్గా పర్వాలేదు అని అనుకుంటే కనుక ఇంకా ఇంకా నేను ఇంప్రూవ్ చేయడానికి అయితే చూస్తానన్నమాట. ఈ బ్యాక్గ్రౌండ్ అంతా నేను నైట్ డెకరేషన్ అది చేసేసాను, లైటింగ్ సెట్టింగ్ అంతా కూడా. ఇంకా మా పూజ అయితే ఎప్పుడు కూడా ఏ పూజ కూడా నాకు మేము వేరుపట్ల అయిన నుంచి ఒక సంవత్సరం కల మా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా ఒక సంవత్సరం కలిసే చేసుకున్నాం ఇద్దరం కలిసి. నా మ్యారేజ్ అయిన కొత్తలో ఆ తర్వాత నుంచి ఒక టూ త్రీ ఇయర్స్ మిస్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఏ పూజ అది వరలక్ష్మి వ్రతం అయితే ఆడవాళ్ళే చేసుకోవాలని రూల్ ఏమో ఉంటుంది, కానీ నేను అతనైతే ఫాలో అవ్వమన్నమాట. ఇద్దరం ఆడవాళ్ళు చేసుకోవాలి మగవాళ్ళు చేసుకోవాలని ఏం లేదు, కానీ మేమిద్దరం వినాయక చవితి అయిన వరలక్ష్మి వ్రతమైన ఇద్దరం కలిసి చక్కగా పూజ అనేది చేసుకుంటాము. జస్ట్ అష్టోత్తరం శతనామావళి, జస్ట్ లక్ష్మీ అష్టకం లక్ష్మీ అష్టకం అవన్నీ చదువుకుంటాను. అష్టోత్తరం చదువుతాను, లక్ష్మీ అష్టకం చదువుతాను, ఇంకా అమ్మవారిది అష్టలక్ష్మి స్తోత్రం చదువుతాను, ఇవన్నీ చదువుతాను. లేదు నాకు ఆ రోజు కొంచెం ఓపిక లేదు అంటే కొంచెం సెల్ అయినా ఓపెన్ చేసి ఇవన్నీ పూజ అయినంత వరకు ఉంటారనమాట. అతను పూజ మేమిద్దరం కలిసి చేసుకొని చక్కగా పూజ హారతి అది ఇచ్చేసి కుంకుమతో నేను చేస్తాను, అతను పువ్వులతో చేస్తారు. ఇలా అమ్మవారికి ఈ సంవత్సరం అయితే మర్చిపోయానండి తాంబూలం కూడా పెట్టాను, శారీ తీసుకున్నాను, గాజులు, అలాగే చిన్న కాసు. ఇయర్ ప్రతి ఇయర్ కూడా నేను కాసు ఏమి కొనండి, ఒక ఇయర్ కొనుక్కున్నాను ఆ కాసు. మాకు కాసు లేదు, ఆనవాయితీ లేదు, కానీ పెట్టు ఒకరు పెట్టుకుంటే తప్పేముందని లెక్కలో నేను ప్రతి సంవత్సరం కొనట్లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం కొనడం, ఇచ్చేయడం, అలా మార్చడం అయిపోతూ ఉంటుంది, పారేస్తూ ఉంటాము. అందుకని చెప్పి ఒక ఇయర్ కొనుక్కున్నాను, అదే ఉంచేసాను, అమ్మవారికి పెట్టేసి మళ్ళీ దాచేస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పాలతో నీళ్ళతో పసుపుతో కడిగేసి మళ్ళీ అమ్మవారికి అదే వేసేస్తాను అనమాట. అలా పూజ అయితే చేసుకుంటాను, అదే వేసి పూజ చేసుకుంటాను. చాలామంది కాసు పెట్టాలి కొత్తది పెట్టాలి అంటారు, కానీ అదేం లేదు, నా దగ్గర పాతదే ఉండి అదే నేను అస్తమానికి వాడుకుంటాను. ఇంకా నేను హారతి ఇచ్చేసిన తర్వాత అతను కూడా హారతి ఇచ్చేసి చక్కగా ఇద్దరం కలిసి పూజ అయితే చేసుకున్నాం అన్నమాట. ఇది స్పెషల్ ఘట్టము. ఇంకా అది కూడా ఇది మా అన్నయ్య వదిన అనమాట, వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. నేను ఈరోజు అమ్మవారికి త్రీ థర్టీకి లేచాను. పూజ అంతా రెడీ అయినప్పటికీ నాకు పదకొండున్న పదకొండు పావు అయితే అయిపోయింది. అమ్మవారికి ఏమేమి పెట్టానో మీకైతే చూ చెప్పాను ఆల్రెడీ, ఇక్కడ చూపిస్తాను చూడండి. పళ్ళు పళ్ళు అయితే అలాగా తొమ్మిది రకాలు అయ్యాయండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇన్ని ప్రసాదాలు చేస్తాను లేదు, కానీ ఒకటైతే అనుకున్నాను, శారీ మాత్రం అమ్మవారికి ఇలా కడదాము అని చెప్పేసి అనుకున్నాను, అలాగే కట్టాను. ఈ ప్రసాదాల విషయం అయితే నేను ఏం అనుకోలేదో అలా ఆటోమేటిక్గా అలా అలా చేసేసాను అంతేని. ఇంకా నాకు పాదాలు కూడా నేను చేస్తానని అస్సలు అనుకోలేదు అంత పర్ఫెక్ట్గా వస్తాయని. ఎందుకంటే నాకు యాక్చువల్గా పాదాల విషయంలో ఒక డౌట్ అయితే ఉండేది ఒక డౌట్ అయితే ఉండేదన్నమాట. అది ఏంటంటే ఇతనికి అంటే ఈ అమ్మవారి ఫేస్లు కానీ అలా అంటే ఇతని ఇత్తడు విగ్రహాలు ఉంటాయి కదా, అవి అవి ఎక్కడైతే అంటే ఏ షాప్లో అయితే రెడీ చేస్తారో అమ్ముతారో, ఇతనికైతే అక్కడ ఫస్ట్ మా మ్యారేజ్ కాకముందు అక్కడ జాబ్ చేసేవారు. అందుకే ఏది ఒక ఒక చిన్న అమ్మవారి విగ్రహం కొనాలన్నా, వెండిది కొనడానికి వెళ్ళినా, దేనికి వెళ్ళినా ఇది ఇలా ముక్కు వంకగా ఉంది, కళ్ళు వంకగా ఉన్నాయి, ఇలా చాలా అంటూ ఉంటారు, ఎంచుతూ ఉంటారు. పాదాలు చేసిన వెంటనే అమ్మ నాని ఈ మనిషి అయితే ఏదో ఒకటి అంటారు, ఇంకా డిసప్పాయింట్ అయిపోతానేమో అని అనుకొని అని అనేసి నేను చేసేసి సైడ్ని పెట్టాను. చూశారు. చూసిన తర్వాత ఇది ఏంటిది అంటే అమ్మవారి పాదాల పాదాల అని అడిగారు. అవునండి, ఎలా వచ్చింటే అంత పర్ఫెక్ట్గా వచ్చి, ఏది నచ్చుతో దేంతో వేసావు అని అడిగారు. లేదు నేను చేతితోనే వేసాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చాను. అమ్మయ్య ఈ మనిషికి నచ్చితే చాలు, ఇంకా ఇంకా సాటిస్ఫాక్షన్ అన్నట్టు అనిపించింది. ఎందుకంటే చాలా ఎంచుతారు, చిన్నది డిఫాల్ట్ ఉన్నా కూడా వెంటనే చెప్పేస్తారు. అది నీ అన్ని నాని లేకుండా మొహమాటం లేకుండా, కనీసం వంటల విషయంలో కూడా ఇన్ కేస్ ఈ ఎంచడంలో చిన్న డౌట్ అయితే మా అమ్మకు ఉండేది. ఎందుకంటే మా మ్యారేజ్ అయిన కొత్తలో అమ్మవారికి అలాగే విగ్రహాలకి చిన్నవి చిన్న చిన్నవి ఏవైనా క్లియర్ ఇది క్లియర్ చేయడం, అది మొక్కులు అవి వంకగా ఉంటే చేయడం, ఇతను డైరెక్ట్ అమ్మవారికి ఇవన్నీ చేస్తున్నారు, రేపు పొద్దున పుట్టిన పిల్లలు ఎలా ఉంటారు, ఏటో తప్పో ఒప్పో అని మా అమ్మకు చాలా భయం ఉండేది. కానీ మా ఇద్దరు పిల్లలు చక్కగానే ఉన్నారనమాట. మా అమ్మ అలా భయం, అమ్మలు కదా అలాగే భయపడుతూ ఉంటారనమాట. ఇంకా మా పూజ అయిపోయిన తర్వాత అతనికి ప్రసాదం ఇచ్చేసాను, తినేసి షాప్కి అయితే వెళ్ళిపోయారు. అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయి మళ్ళీ పూజ అంతా రెడీ నుంచి చేసుకున్న తర్వాత పది గంటలకు ఫోన్ చేస్తే అప్పుడు వచ్చారనమాట. ఇంకా ఫస్ట్ వాయినం మా అమ్మ వాళ్ళకి, అంటే ఎలాగో మా వదిన ఉంది కదా అని చెప్పేసి కన్నవరికి ఇద్దామని తనకైతే ఫస్ట్ వాయినం అయితే ఇచ్చాను. చాలామంది పసుపు కుంకుమ పూజ చేసిన రోజు ఇవ్వకూడదు, అది కరెక్ట్ కాదు, కుంకుమ బయటికి దాటిస్తావా అని చెప్పేసి చాలామంది అన్నారు. నేను ఒక టూ ఇయర్స్ ఇలాగే ఒకరు చెప్పిన మాట మీద బేస్ అయ్యి ఇవ్వకుండా ఉన్నాను. ఆ టూ ఇయర్స్ నాకు ఏదో లోతుగా అంటే ఏదో వెలితిగా ఏదో తప్పు చేస్తాననే ఫీలింగ్ నాకైతే ఉండేది. ఎప్పుడు ఎలా చేస్తానో ఇతను అన్నారు, నువ్వు నువ్వు మ్యారేజ్ అయిన నుంచి నీకు నీ చేతుల మీద పూజలు చేయించుకుంటు చేసుకున్న నుంచి ఎలా చేసుకుంటున్నావు అలాగే చేసుకో, మరి ఇంకెందుకు ఏమో మార్చుకో అని చెప్పేసి అంటే ఇంక అప్పటి నుంచి నేను ఇంక నేను ప్రతి ఇయర్ ఎలా చేసుకునేదాన్ని అప్పుడు అలాగే చేసుకున్నాను అనమాట. ఖచ్చితంగా ఐదుగురికి అయితే తాంబూలాలు అయితే ఇవ్వాలండి. ఫస్ట్ అయితే ఒకరికి ఇచ్చేసాను, మిగతా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఎందుకో ఈ రోజున మా అమ్మవారు నాకే బాగా నచ్చారు, చాలా చాలా బాగా అనిపించిందండి. టూ టూ డేస్ అంటే మొత్తం వరలక్ష్మీదేవి వ్రతం కోసం టూ డేస్ త్రీ డేస్ నుంచి చాలా కష్టపడతాము. అంత హ్యాపీగా అంటే పూజ అంతా అయ్యి అదంతా చూసిన తర్వాత కష్టమంతా పోతుంది అనమాట. ఎంత హ్యాపీ అంటే నేను వీడియోస్ కోసం పూజల కోసం నేనైతే రెడీ చేయట్లేదండి. ఆ వీడియోస్ కోసం ఇంత గ్రాండ్గా చేశారని చెప్పేసి చాలామంది అనుకుండొచ్చు చూసిన వాళ్ళు. నేను అలా చేయట్లేదు. యాక్చువల్గా నాకు ఇలా అలంకరణ చేయడం అది నాకు ఇష్టం కాబట్టి నేను ఇందులో ఒక దూరాను. అంటే ఇది చాలామంది కొంతమంది ఏంటంటే తెలిసి చేసుకుంటారు కదా అనే థాటు, లేదా అదొక సరదాగా అనమాట నేనైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ పూజలు చాలా చాలా బాగా అనిపించింది. ఒక్కలైతే వచ్చారు, ఇంకా నలుగురు అయితే రాలేదు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా నేను ఏం తినలేదు, తాగలేదు, తాంబూలాలు ఇచ్చినంత వరకు ఏమి తిన్ను తాగను, అలా ఎప్పుడూ అలాగే ఉంటాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చిన అమ్మాయి గురించి అయితే మీకు చాలా చెప్పాలండి. తిను ఒక ముస్లిం అనమాట. నేనైతే ఒక తాంబూలం విషయంలో కూడా మీతో షేర్ చేశాను. తిను ఒక ముస్లిం, ముస్లిం అయినా కూడా తను చక్క అంటే హస్బెండ్ హిందూ అనమాట. హిందూ అయినా కూడా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తుంది, అలాగే ఉల్లిపాయలు ఏం తినకుండా చేస్తుంది. ఇంకా ఈ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కూడా ఫస్ట్ ఇయర్ చేసుకుంటుందంట.
అంటే నాకు కనిపించింది, ఎప్పుడు తీసుకుంటావో తీసుకో రుబీ, అందుకే పెళ్ళేదంటే, లేదక్క వస్తాను తాంబూలంకి అంది. నేను నైట్ అయితే కనిపించింది, పిలిచాను, తాంబూలంకి వచ్చింది. వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి ఏంటంటే నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్పాను అనమాట. అలాగే చేసుకుంది. ఆ పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి ఒకసారి. అయితే తనైతే ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంది అనమాట. జస్ట్ నేను ఇలా చెయ్యాలని చెప్పాను, తను ఇలా అయితే రెడీ చేసుకుంది. హిందూ ముస్లిం అయినా కూడా ఎంత చక్కగా చేసుకుందో చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ అయితే దీనికి తాంబూలం ఇచ్చాను. అక్క నువ్వు నా కాళ్ళకు దండం పెట్టకక్క అంటే, లేదు తాంబూలం ఇచ్చినప్పుడు వాళ్ళు మన లక్ష్మీదేవితో సమానం అని చెప్పేసి మనం తాంబూలం ఇస్తాం కాబట్టి పర్వాలేదు రుబీ అని చెప్పి నాకైతే, అంటే ఒక లక్ష్మీదేవికి మనం ఆహ్వానించి ఇంట్లో ఎంతవరకు మన స్తోమత మన శక్తిని కొలిది ఎలా అయితే మర్యాద చేస్తామో చేసి మనకి తాంబూలం అయితే అమ్మవారికి అయితే ఇస్తామన్నమాట. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా మన అమ్మవార్లతో భావించాలి. ఎలా అంటే నేను కూడా నిన్న మొన్న చూశాను, ఐదుగురికి అయితే ఖచ్చితంగా ఆశీర్వాదమైన తీసుకోవాలి, తాంబూలమైన ఇవ్వాలంట. ఫస్ట్ తాంబూలం గౌరీదేవికి, మనకి తెలుసు గౌరీదేవి ఏంటని. ఆ తర్వాత అబ్బా ఐదు చెప్పారు, అబ్బా నాకైతే గుర్తురాదు అనుకున్నాను, మీతో షేర్ చేసుకుందాం షేర్ చేసుకుందాం అని మర్చిపోయాను. ఇంకా తాంబూలం ఇచ్చి ఇంకో చిన్న విషయం కూడా చెప్తున్నానండి ఇక్కడ. అంటే అమ్మాయి నాకు అడుగుతుంది, అక్క బటన్ కొమ్ము శనగలు ఇవ్వాలా, ఉడకబెట్టి ఇవ్వాలా, పచ్చిగా ఇవ్వాలంటే, తాంబూలంకి అయితే పచ్చిగా ఇవ్వాలి, మనం అమ్మవారికి పెట్టేటప్పుడు ఉడకబెట్టి తాం పోపు వేసి పెట్టాలి రుబి అంటే, ఆహా అలాగా అక్క అంది. అయితే ఏంటక్క ఇస్తున్నావు అంటే, ఇది బెల్లం. అంటే మనం వచ్చిన ముత్తైదువులకి వరలక్ష్మి వ్రతం తాంబూలం అందుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఏంటి అంటే, మనం మన ఇంటి నుంచి వాళ్ళు ఫుడ్ తీసుకెళ్ళడానికి ఇవ్వకూడదు అని అంటారు చాలామంది. ఎలాగంటే పసుపు కుంకుమ ఎలాగో ఇక్కడ పెట్టేస్తాం కాబట్టి అరటిపండు, గాజులు, ఒక రూపాయి, ఆకు చెక్క, పసుపు పువ్వు ఇస్తామన్నమాట. అయితే ఆమెకి ఇస్తే ఒక ఆవిడ నాకు చెప్పింది, సంధ్య గారు ఇలా తాంబూలం ఇచ్చేటప్పుడు ఇది ఎవ్వరికి ఈ విషయం చాలామందికి తెలియదు, మీరు ఏదైతే చెయ్యండి అంటే ఏంటి చెప్పండి అని అంటే ఆవిడైతే నాకు చెప్పారు. ఆవిడకి ఒక పంతులు ఫ్రెండ్ అంట, ఆమెకు చెప్పారు, మనం వచ్చిన ముత్తైదువులకి నోరు తీపి చేసి పంపిస్తే చాలా మంచిది, అందుకని చిన్న బెల్లం ముక్క ఇవ్వండి, ఇంకేమి అంటే చాలామంది ఫ్రెండ్స్ అయితే ఇంట్లో అన్ని పరవన్నం అన్నీ తింటూ ఉంటారు, కొంతమంది తినరు కదా, అందుకని చెప్పేసి చిన్న బెల్లం ముక్క అయితే ఇవ్వండి చాలా మంచిదంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న బెల్లం ముక్క అయితే ఇచ్చాను. ఇంకా నలుగురు అయితే మీకు ముగ్గురు అయితే కనిపిస్తారు, ఒకరైతే షార్ట్ వీడియోలో కనిపిస్తారు, ఐదుగురికి అయితే ఇచ్చానండి. ఈ తాంబూలాలన్నీ ఫినిష్ చేసేసరికి నాకు అయినప్పటికీ ఒంటి గంటన్నర పాతకు రెండు అయ్యిందనమాట. ఇవన్నీ ఫినిష్ చేసేసిన తర్వాత తాంబూలాలు ఇచ్చేసాను. మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఇలా జరిగిందనమాట. ఎలా మీ ఇంటి వరలక్ష్మీదేవి వ్రతం ఎలా జరిగిందో నాకు కామెంట్ చేయండి. నా పూజ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంతవరకు వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఏదైనా పూజల విషయంలో కానీ పద్ధతి విషయంలో కానీ నేను ఏదైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి. ఆ కామెంట్ కూడా చేయండి, పలానా తప్పు చేసావు సంధ్య అని చెప్పేసి నేను అది కవర్ చేసుకుంటాను. మొత్తానికైతే తాంబూలాలు అందరికీ ఇచ్చేసానండి. ఐదుగురికి అనుకున్నాను, ఐదుగురికి ఇచ్చేసాను. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నాను అనమాట. ఎందుకో కానీ నాకు ఆ ఫోటో పెట్టిన తర్వాత ఆ ఫేస్ పెట్టింది అలా అమ్మవారికి రెడీ చేయడం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఆ పాదాల విషయంలో నాకు వచ్చిన స్టేటస్ మనం పెడతాం కదా, కామెంట్స్ అయితే అబ్బబ్బబ్బా ఏమి పెట్టారండి బాబు, నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ పాదాల విషయంలో మట్టుగాన.
అంటే మనకి నాకు ముందు నుంచి ఒక పిచ్చి అయితే ఉంది కదా, ఆ స్టేటస్ పిచ్చి, ఆ ఆర్ట్ వల్ల నేను ఇందులోకి అయితే రావాల్సి వచ్చింది యూట్యూబ్లోకి. లేదంటే లేదు, ఆ స్టేటస్ పిచ్చి, ఆ ఇన్స్టాగ్రామ్ స్టోరీ, ఫేస్బుక్ స్టోరీ వల్ల నాకైతే ఇందులోకి అయితే దూరాను అనమాట. ఆ పాదాలు పెట్టిన ఫోటో అదే స్టేటస్కి అయితే అమ్మ బాబోయ్ ఏమి కామెంట్స్ అండి బాబోయ్, ఎలా చేసావు, పసుపుతో చేసావా, ఇంకేదైనా పిండి కలిపావా ఏంటని నా ఫ్రెండ్స్ కానీ నాకు తెలిసిన వాళ్ళు కానీ చాలామంది కామెంట్స్ చేశారు. ఇంకా ఎవరో ఏమో అనుకున్నా కూడా మా హస్బెండ్కి అన్నారంట, లక్ష్మీదేవి అంతా మీ ఇంటి దగ్గర ఉంది అది ఇది అని చెప్పేసి చాలామంది ఏదో అన్నారంట. అవన్నీ వదిలేయండి, మనం ప్లస్లు ఎప్పుడైనా చూసుకొని మైనస్లు వదిలేయాలన్నమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే అంటే వాళ్ళు పొగిడారని కాదు, నాకు తృప్తిగా అనిపించింది అనమాట. నేను చేసిన దానికి ఒక్కరు కూడా ఎంచలేదు, బాగుంది అని చెప్పేసి అంటే ఇంకా చాలు అన్నట్టు అయితే నాకు అనిపించింది. అంటే మనం ఒక పని చేసేటప్పుడు ఎదుటి వాళ్ళు ఎంచకుండా బాగుందంటే ఈసారి ఎప్పుడైనా ఏది ఏ పని చేయడానికైనా మనం ముందుకు వెళ్ళడానికి అడుగు పడుతుంది అనమాట. కానీ ఎప్పుడు ఎవరు కూడా ఏ పని చెప్పినా కూడా చేసి చూపించినా కూడా ఇలా చేసావు అలా చేసావు అని అనొద్దండి, బాధపడతారు. అంటే నాకు కనీసం నేను మనం ఈ చెవితో వినేసి ఈ చెవితో వదిలేస్తాంలేండి. చాలామంది విషయాలు అయితే చెప్తున్నాను. మనం ఒకరికి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, లేదా మనకి వాళ్ళు మనము సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, మనం ఎప్పుడు వాళ్ళకి డే మనము ఇది ఏంటంటారు డీలాపరచడం మాత్రం అసలు చేయకూడదు. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. నాకు ఈ పూజ అంతా రెడీ చేయడంలో వీడియోస్ కోసం వాటి కోసం కాదు, మరీ మరీ చెప్తున్నాను. నాకేంటంటే అమ్మని నా చేతులతో నేను ఎంతవరకు రెడీ చేయగలుగుతానని ఆలోచిస్తాను. ఏ పూజ చేసినా నేను ఎంతవరకు అంత అందంగా రెడీ చేయగలనేది ఆలోచిస్తాను అనమాట. మనం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఎంత అందంగా రెడీ చేస్తారు చూడండి. వాళ్ళ వీడియోస్ కోసం వాళ్ళకి ఆర్ట్ కోసం రెడీ చేస్తారు. కాకపోతే మనం స్వామిని వాళ్ళు ఎంత అందంగా రెడీ చేయాలనుకుంటారో అలా అని చెప్పేసి వాళ్ళైతే రెడీ చేస్తారు, భక్తితోనే రెడీ చేస్తారు. నేను కూడా అమ్మవారికి ఏంటంటే ఒక మనం ఒక చుట్టూ ఒక ఫంక్షన్కి వెళ్తాం. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఓ వాళ్ళ ముందు అలా కనిపించాలి ఇలా కనిపించాలి, కట్టిన చీర కట్టకూడదు, కట్ట వస్తు వేయకూడదు అని సో ఇదైపోతాం. అటువంటిది అమ్మవారు మన ఇంటికి వచ్చినప్పుడు అమ్మను మనం ఎంతవరకు వీలైతే అంతవరకు బాగా రెడీ చేసుకోవాలి. నాకున్న విషయంలో అంత నాకు ఎంతవరకు వీలిందో అమ్మవారు నాకు ఎంతైతే ఇచ్చారో అంతే స్తోమతలో అమ్మవారికి అయితే నేను బాగా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇవే గా చిట్టి గాజులు, గోమేధిక చక్రాలు, తామర గింజలు, అలాగే ఇంకేం పెట్టాను, నూట ఎనిమిది చిల్లర కాయిన్స్, ఇవన్నీ కూడా అమ్మవారివి. నా దగ్గర ఎప్పుడు దేవుడి గుళ్ళు ఉంటాయి కదా, అవి కూడా పెట్టాను అనమాట. కాకపోతే ఈ పూజ అంతా చేసి ఇంకా పసుపు కుంకుమ పువ్వులు, నూట ఎనిమిది పువ్వులు అంటే నందివర్ధనాలు వేసాంలేండి. ఇవన్నిటితో అమ్మవారు అయితే ఆ పాదాలు అవన్నీ కప్పేసాయి అనమాట. అలా నా అమ్మవారి పూజ అయితే మా వరలక్ష్మి వ్రతం ఇలా అయితే చేసుకున్నానండి. మాకు కథ కలిసిమేం లేదు, కలిసమైతే ఆన చాలా వరకు కనుక్కున్నాను. ఒక కనీసం పంతులకి అందరికీ అడిగాను, ఎవరెవరు నాకు తెలుసు అందరికీ అడిగాను, అందరూ కూడా కలశమైతే మీకు ఆనవాయితీ లేకపోతే పెట్టొద్దు అని అన్నారు. సరే అని చెప్పేసి నేనైతే పెట్టలేదు. కాకపోతే అంతా చేసిన తర్వాత ఫోటో మార్చుందాం కదా సంధ్య, చెప్పుంటే మంచి ఫోటో తెద్దును కదా కొంచెం పెద్దది అని చెప్పేసి. కానీ నేను అనుకోలేదండి ఇంత బాగా ఇలాగా చేస్తాను చేయగలుగుతాను అని చెప్పేసి. తీరా అన్నీ రెడీ అయిన తర్వాత పూజ అంతా అయిన తర్వాత ఇతను అన్నారు, ఫోటో కొంచెం పెద్దదై ఉంటే బాగున్ను, అని చెప్పేసి అన్నారు. సరేలేండి, అమ్మవారు ఈ సంవత్సరానికి ఇలా చేసుకోవాలనేసి అనుకున్నారు, మనం చేసామన్నమాట. ఏది కూడా మన చేతుల్లో ఉండదు. వాళ్ళు ఎంతవరకు మన చేతులతో చేయించుకోవాలనుకుంటారో అంతవరకు చేయించుకుంటారు. టూ డేస్ కష్టం. మొత్తానికైతే పూజ అయితే చాలా చాలా బాగా అయిపోయిందండి. ఇంకా తాంబూలాలు అన్నీ ఇచ్చేసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేయించి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ సాయంత్రం ప్రసాదాలన్నీ తీసేసి అమ్మవారికి చక్కగా దీపం ధూపం పెట్టేసి మళ్ళీ అష్టోత్తరం చదువుతాను. అన్నీ చదివేసి అష్టోత్తరం ఇంకా వీలుంటే లక్ష్మీ స్తోత్రం కూడా చదివేసి హారతి ఇచ్చేసి అమ్మవారిని కదిపేసి మరుసటి రోజు తీస్తాను అనమాట. శుక్రవారం కాబట్టి మనం తీయము, అమ్మవారిని ఏమన్నా కదపము. కాకపోతే నాకు ఎందుకో తీయాలని కూడా అనిపించలేదు. సాయంత్రం హారతి ఇచ్చేసి నైట్ ఇతను టిఫిన్ చేసినప్పుడు అన్నాను అనమాట, నాకైతే అసలు తీయబుద్ధి కావట్లేదండి, అలా ఉంచాలి ఉంచాలనిపిస్తుంది అంటే వద్దు తప్పది, మనం అలా ఉంచకూడదు, తీసేయాలి అంటే సరే ఈ నైట్ ఎలాగో శుక్రవారం కదా తీయవు కదా, రేపు ఉదయం తీసుకో దీపం పెట్టేసిన తర్వాత అని చెప్పేసి అంటే మరుసటి రోజు తీద్దామని అనుకున్నాను అనమాట. ఇది ఈరోజు వ్లాగ్. వరలక్ష్మి వ్రతం నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.